Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు పంపించుండే వీడియోలు ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేలు వీడియోస్ అనేటివి చాలా అంటే చాలా ఆగిపోయి ఉన్నాయి. వాటన్నిటిని ఎడిట్ చేయడం లేదు అప్లోడ్ చేయడం అనేది లేట్ అవుతున్నాయి. సో మీరు పంపించుండే వాళ్ళు అర్జెంట్ అంటే మీరు నాకు ఒకసారి కాల్ చేయండి, నేను దాన్ని బట్టి చూసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే యూట్యూబ్ కొన్ని రూల్స్ వల్ల లిమిట్లో మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు రోజుకి పన్నెండు వీడియోలు, పది వీడియోలు చేసేవాడిని, ఇప్పుడు కొద్దిగా లిమిట్లో చేస్తున్నాను. సో దానికి రీజన్స్ అవన్నీ నేను తొందరలోనే వివరిస్తాను ఎందుకనేది. సో ఈ బ్యాచ్ అయితే మొత్తం లాట్ ఇది తీయాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. టోటల్ గ్రేజింగ్లో ఉన్నాయంటున్నారు. సో ఇది అడ్రస్ విషయానికి వస్తే ఇక్కడ మొత్తం నలభై ఐదు పొట్టెలు అన్నట్టు ఉన్నాయండి. నలభై ఐదు పొట్టెలు ఉన్నాయి. ఇరవై నుంచి ఇరవై ఎనిమిది కేజీల బరువు, అంటే యావరేజ్గా ఒక్కొక్కటి ఇరవై నాలుగు కేజీల బరువుతోటి ఉంది అనేసి చెప్తున్నారు. Twenty four kgs average live weight each one. Telangana state Mahabubnagar జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా గండేడ్ మండలం, when village పేరు నాకు రావడంలా, వెంచేడ్ విలేజ్ అనేసి చెప్పినారు. మహబూబ్ నగర్ జిల్లా గండేడ్ మండలం. సో ఈ మొత్తం వచ్చేసి నలభై ఐదు పొట్టేళ్ళు, ఇరవై నాలుగు కేజీల బరువు, M S A all in one farm అన్న పేరుతోటి ఈ ఫారం ఉంది. M S A all in one farm అన్న పేరుతోటి నలభై ఐదు పొట్టేళ్ళు, ఇరవై నాలుగు కేజీల బరువు, ఈచ్ వన్ ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్పినారండి. Each one nine thousand five hundred. So మొత్తం నలభై ఐదు ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. Thank you friends.